Swaadhistam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రత్యేకం పనసపొట్టు కూర. పనసకాయ పిందెగా ఉన్నప్పటి నుంచే రకరకాల వంటకాలలో వాడుకోవచ్చు. చేతులకు కత్తికి నూనె రాసి పనసకాయ కండ భాగాన్ని పొట్టు పొట్టుగా సన్నగా తరుగుతారు. ఇలా తరగడం అనేది ఒక ప్రత్యేకమైన కళ. ఈ పనసపొట్టు తాలింపు ఆవపెట్టిన కూరని మన తెలుగువారు చాలా ఇష్టంగా తింటారు. ఇతర పండ్లలో లాగానే పనసలో పోషక విలువలు మెండుగా ఉన్నప్పటికీ దీనిలో అధికంగా ఉండే పొటాషియం వలన రక్తపోటు ఉన్నవారికి మంచి ఉపశమనాన్ని ఇస్తుంది. ఇది దీని ముఖ్య ప్రయోజనం. అంతేకాదు, పనస చర్మ పోషణకు చాలా మేలు చేస్తుంది. పనసలో క్యాలరీలు అధికంగా ఉన్నప్పటికీ స్థూలకాయాన్ని కలిగించదు. అయితే పనసపొట్టు తేలిగ్గా అరగదు, అజీర్తిని కలిగిస్తుంది. ఆ కారణం చేత ఇప్పుడు మనం చేసుకున్నట్టు ఆవ పెట్టి చేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే జీర్ణశక్తి బలంగా లేనివారు దీన్ని తినకపోతేనే మంచిది. ఏ ఇబ్బంది లేని వారికి చాలా మేలు చేస్తుంది. ఇక ఆవపెట్టిన పనసపొట్టు రెసిపీని డిస్క్రిప్షన్లో వివరంగా రాసి పెట్టుంచాను. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో చెప్తారు కదా.